అందరికీ నమస్తే అండి, చరణ్ ఫ్యాన్స్ అందరికీ. బేసిక్గా నేను మీట్ అయిపోయా, దైవ సాక్షిగా నేను ఈ సినిమాలో లేను. స్వామినాయుడు గారిని, మన మనోహర్ని, ఈ సుబ్బన్నని అడిగి జస్ట్ చరణ్ చూడటానికి వచ్చాను నేను, అంతే. ఈ సినిమాలో లేను. అంటే రంగస్థలం వర్క్ చేసిన తర్వాత 6 ఏళ్ళు అయిపోయింది ఆయన చూసి. నేను కూడా మీతో పాటు చూడడానికి వెయిట్ చేస్తున్నాను, సుమక్కతో పాటు. సాయిధరమ్ తేజ్ అన్న ఎలాగో విరూపాక్ష ప్రతిరోజు పండుగ చేశాను, రెండు మంచి హిట్. ఇది కూడా చాలా గొప్ప సక్సెస్ అవుద్ది. Thank you so much అక్క for giving this valuable opportunity.
నేను అడగకుండానే ఇంత చెప్పేశావు, అడిగితే ఇంకెంత చెప్తావో.
నేను మీరే అదే అన్నారు కదా, ఎక్కువ
అంటే 10 years of Sai Durga Tej, 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో నువ్వు బెస్ట్ విషెస్ ఎలా చెప్తావు?
ఏముందండి అంతే, ఆయన పాట వేస్తే డ్యాన్స్ కట్టేస్తా.
ఒక పాట వేస్తే డాన్స్ చేస్తాడంట. మనం చూసినా చూడకపోయినా వేస్తాడు కాబట్టి PCR ఒక్క సాంగ్ వేసుకోండి, మనవాడు మెలకలు తిరిగేసి చెప్పేస్తాడు. Ready? All the best to audience.
Don't be afraid. Down, down,
Come on Mahesh, come on.
down. Don't be afraid.
Yes.
Down, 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 down. Just to me, I just to myself. I let you down, down. Just to me, I just to
Mahesh, మహేష్తో doctor రోజుకి కనీసం 5 నిమిషాలైనా సరే ఇలా ప్రాక్టీస్ చేయమని చెప్పాడు. రక్త ప్రసరణ కరెక్ట్గా అందడం కోసం మహేష్ నేను మేమిద్దరం విడివిడిగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. ఉన్న పళంగా డాన్స్ చేయడం అనేది మనం ఇప్పటి వరకు చూసాం, కానీ ఉన్న చోటే డాన్స్ చేయడం అనేది మహేష్ని చూసిన తర్వాతే మనం నేర్చుకున్నాం. గ్రేట్ మహేష్, నీ గొప్పతనం ఏంటో నీకు అర్థం కావట్లేదు, అదేంటో నాకు కూడా అర్థం కావట్లేదు.
డ్యాన్స్ రాకపోయినా వేయటమా,
Anyway, great job.
Job మానేసి ఓన్లీ సినిమాలే,
ఏంటి ఆయాసపడుతున్నావు? ఏమైనా ఆక్సిజన్ సిలిండర్
ఎనర్జీ అంతా వెళ్ళిపోయింది.
ఎనర్జీ అదైపోయిందా? సరే, ఇదైపోయే లోపల నువ్వు వెళ్ళి కూర్చో.
Okay, thank you bro, thank you.
Thank you Mahesh, as usual నువ్వు సూపర్ ఎంటర్టైనర్వి.